బాగుంది, తిన్నా ఆల్రెడీ ముందే. పప్పు నానబెట్టి చాలాసేపు అయింది. సాంబార్ చేద్దామని కూరగాయలు అయితే టెన్ కట్ చేసిన, ఇప్పుడు ట్వెల్వ్ అయింది. కానీ మా వారు వీడియో షెడ్యూల్ చేసుకుంటా స్కెడ్యూల్లో పడిపోయి ఇప్పుడు వచ్చారు వీడియో తీయడానికి.
ఇంకా అవన్నీ పప్పు సాంబార్ ఏం చేస్తావు దాంతో ఇక పూర్ణాలు బొబ్బట్లు ఏదో ఒకటి చెయ్యి.
ఇది చేయడమే ఎక్కువ, ఇంకా పూర్ణాలు బొబ్బట్లు ఇంకా
దేవుని బాబుకి ఇష్టం కదా.
కొంచెమే పప్పు వేసి, ఎందుకంటే సాంబార్ కోసం కాబట్టి నేను వేసింది కొంచెమే. ఇది రెండు మూడు గంటలు నాని నాని ఇంత ఎక్కువ అయిపోయింది.
ఉబ్బింది.
కందిపప్పు కాస్త శనగపప్పు అయిపోయింది. ఎందుకంటే ఈరోజు మేము
ఎందుకు ఇక సాంబార్ అంటే దేవుని బాబు అది ములక్కాయలు తెచ్చినాక
సాంబార్ వాడిపోతున్నాయి.
ఆ ములక్కాయల కోసం సాంబారు. నువ్వు ములక్కాయలు టమాటా ఉంది, నువ్వు తినవు మళ్ళీ టమాటా.
ఇప్పుడు నాకు క్రిటికల్ టైం నడుస్తుంది,
నువ్వు సాంబార్ కూడా తినకూడదే.
అందుకే కొంచెమే చింతపండు వేస్తున్నా. చింతపండు తినొద్దు, వంకాయ తినొద్దు, దోసకాయ తినొద్దు, సొరకాయ తినొద్దు, గోంగూర తినొద్దు, బచ్చల కూర తినొద్దు.
బీరకాయ తినొచ్చా? బీరకాయ
బీరకాయ అంటే నాకు చిరాకు. తినొచ్చు, నాకు ఇష్టం లేనివన్నీ తినమని చెప్పారు. దొండకాయ ఇష్టం ఉండదు, బెండకాయ ఇష్టం ఉండదు, బీరకాయ ఇష్టం ఉండదు. దీంట్లో ఆయిల్ ఏమేను, కొంచెం క్వాంటిటీ కాబట్టి ఏం పొంగిపోదు పప్పు. దీన్ని ఒక స్టవ్ మీద పెట్టుకొని ముట్టించేసుకుందాం. కాదు వండాల్సిన ప్లేట్. టమాటాలు, క్యారెట్లు, ములక్కాడలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, బెండకాయలు, సొరకాయలు, ఇంకా దీంట్లో ముల్లంగి ఇంకేదో వేసుకోవద్దు.
నేను దీంట్లో సాంబార్లో ఇది తింటా,
అన్నీ తింటారు, ఒక క్యారెట్ తప్ప.
ఉల్లిపాయలు తింటా, ఈ టమాటాలు కూడా తినబుద్ది కాదు నాకు సాంబార్లో.
క్యారెట్ తప్ప అన్నీ తింటారు. అరే మీకు అవే వేస్తాయి ఈరోజు అన్నీ.
నేను తీసుకేసుకోను.
చెప్పకుండా ఉంటే ఏమో ఏదైనా క్యారెట్ ఒక్కటే ఒకటి కట్ చేసా.
క్యారెట్లు కూడా ఉన్నాయా? అవి కూడా తినా.
క్యారెట్ తినాలంట
తిను మరి.
మీరు.
బీట్రూట్ కూడా తినాలి నువ్వు. బ్లడ్ లేదు కదా నీకు, blood కోసం doctor గారు నిన్ను బీట్రూట్ juice, బీట్రూట్ కర్రీ, బీట్రూట్ పులుసు, బీట్రూట్ ఫ్రై.
I can't no తెచ్చాం కానీ చేస్తా, కర్రీ చేస్తా ఒకరోజు. హెల్దీవి ఎక్కుతాయి కానీ నాకు నచ్చినవైతేనే ఎక్కుతాయి. హెల్దీవి
హెల్తీవి ఏవి నచ్చవు జనాలు అందరికీ, ఎవరికైనా తినలేము.
బాగోవాయి టేస్ట్ తెలుసా. కూరగాయల్లో బాగుండేవి ఏంటి తెలుసా?
ఇప్పుడు ఏంది మన పప్పు అది విజిల్స్ రావాలి.
ఇట్లాంటి గిన్నె తీసుకుడికేలోపు ఈ ముక్కలు మగ్గిచ్చేసుకున్నాం అంటే మనకి ఈజీగా అయిపోయింది రెసిపీ. దీంట్లో తాలింపులో వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేయలేదు, వేస్తా కూరగాయలు మగ్గిన తర్వాత. కొంచెం స్టీల్ గిన్నె కాబట్టి చాలా తొందరగానే హీట్ అవుతుంది. ఇంగువ,
కొంతమంది పప్పు తాలింపు వేస్తున్నప్పుడు స్మెల్ చూస్తే అసలుకి భలే అనిపిస్తుంది, అప్పుడే తినాలనిపిస్తుంది పప్పు.
కానీ తర్వాత తినేటప్పుడు
కొంతమంది తినేటప్పుడు కొంచెం తినగానే ఎట్లా అనిపిస్తుంది, స్మెల్ బాగుంటుంది. మళ్ళీ ఆ స్మెల్ పప్పుకే వస్తుంది, దేనికి రాదు మళ్ళీ.
ఇప్పుడు దీనికి రాలే.
పప్పు కాదు ఈ సాంబార్.
ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. సిమ్లో పెట్టి ఉడికించేస్తా పప్పు ఉడికేలోపు. ఓకే అండి, ఒకసారి చూద్దాం. ఫైవ్ మినిట్స్ అయింది. కూరగాయ ముక్కలు అయితే మంచిగా మగ్గిపోయాయి అన్నీ కూడాను. ఇంకెట్లాగో మనకి సాంబార్లో ఉడకాలి కాబట్టి మరీ మెత్తగా అయిపోతే ఇది అయిపోద్ది. కొంచెం చింతపండు నానబెట్టాను. చింతపండు రసం తీసుకొని కూరగాయలలోనే వేసేస్తాను. కాసేపు ఉడికితే అది పులుపు వాసన లేకుండా ఉంటుంది, బాగుంటుంది. పప్పు కూడా ఉడికిపోయింది, కాకపోతే ఇంకా ప్రెషర్ అది తీయలేదన్నమాట. చింతపండు రసం వేసి కొంచెం మరిగిన తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత పప్పు వేసుకుందాం. కొంచెం మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుందాం. చాలా తక్కువ చింతపండు వేసాను, ఫస్ట్ టైం అనమాట ఇంత తక్కువ చింతపండు వాడడం సాంబార్కి. కరివేపాకు వేసుకుందాం. ఇందాక వేయడం మర్చిపోయా, కూరగాయలలో వాడిపోయింది. చాలా రోజులు అయిపోయింది కరివేపాకు తీసుకొచ్చి. పప్పు ఉడికిపోయింది, ఇంకా ఎనుపుకోవడమే. టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం వాటర్ ఎక్కువగానే వేసాం కాబట్టి సాంబార్కి ఆ మాత్రం పడుతుంది. అలాగే కారం, పులుపు తక్కువగా వేసాం కాబట్టి కారం కూడా కొంచెం తగ్గించే వేసుకోవాలి. అందులో పిల్లలు కూడా తినాలి కదా, కొంచెం తక్కువగానే వేసాను.
అయిపోయిందంటే పప్పులో ఎక్స్ట్రా వాటర్ తీసేసాను. ఇప్పుడు మనం గిన్నెలో వేసేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకొని టేస్ట్ చెక్ చేద్దాం, పులుపు ఉప్పు కారం సరిపోయాయని. సరిపోతే మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టి మనకి ఇట్లా నొరగలాగా వస్తుంది అనమాట బబుల్స్, అదంతా పోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మరిగించేసుకోవాలి. మీకు నచ్చితే సాంబార్ పొడి కూడా వేసుకోవచ్చు, నేను ఎక్కువ వేయను, ఇంట్లో చేసింది అయిపోయింది. ఎప్పుడైనా ఒకసారి లైట్గా సాల్ట్ ఇంకా పడుతుంది అనుకుంటున్నా, కాకపోతే మరిగిన తర్వాత చూద్దాం తినేటప్పుడు. దీంట్లో బెల్లం ముక్క కానీ కొంచెం లైట్గా ఒక స్పూన్ షుగర్ కానీ యాడ్ చేసుకుందాం. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. టైం వచ్చేసి వన్ థర్టీ టూగా వస్తుంది.
ఉత్త సాంబారా?
రొయ్యల పచ్చడి ఉంది, మెంతికూర ఉంది, సాంబార్ ఉంది.
దాంట్లోకి చిప్స్, అప్పడాలు, ఒక ఆమ్లెట్ లాంటిది.
ఫ్రై చేసిన ఆయిల్ తినొద్దన్నారుగా.
ఆ, ఫ్రై ఫ్రై చే
చింతపండు కొంచెం వేసా, టేస్ట్ ఎలా ఉందో చూడాలి. బాగుంది, తిన్నా ఆల్రెడీ ముందే. తక్కువ వేసినా బాగానే ఉంది చింతపండు. యాక్చువల్గా పుల్లగా తింటాం కాబట్టి కొంచెం అలవాటు అయిపోయింది. బాగుంది, అన్నీ కరెక్ట్ సరిపోయాయి. ఆయన తినేటప్పుడు టేస్ట్ చూస్తే ఆయనకి ఏమైనా తక్కువ అవుతాయి, అన్నీ ఉప్పు తక్కువ అయిద్ది, ఇంకేదో తక్కువ అయిద్ది, చూద్దాం.
ఒకటి తక్కువైంది ఉమా. సాంబార్ అంటరా? నేను ఎంతకంటే ఎక్కువ తినలేను.
వీళ్ళు వేసుకున్నారు, మేము పోసుకుంటాం.
ఓన్లీ నేను ఉల్లిపాయలు, ములక్కాయలు అంతే. బాగుంది.
టేస్ట్ బాగుంది,
Thank you, thank you so much.
తినొచ్చు, ఒక పూట తినొచ్చు.
నేను చేసే వంటల్లో ఏమి ఇష్టం మీకు బాగా? ఫస్ట్ ఫస్ట్ నెంబర్ వన్
అట్లే ఉండదు, అప్పటి టేస్ట్ని బట్టే. ఏది చేసినా టేస్ట్ చేసినా ఇష్టం.
వద్దులేండి, అడగడం వేస్ట్ వేస్ట్ ఇలాంటి ఆన్సర్లు చెప్పడం.
<laughs> ఏది ఇష్టం అంటే ఎట్లా చెప్తాం? అన్నీ బాగానే చేస్తాం.
అది నాకు కూడా తెలుసు.
మరి ఇంకా చేసినప్పుడు ఎందుకని
నేనేం చేస్తే మీకు ఇష్టం అని అడిగా.
నువ్వు చెప్పి నువ్వు చేసేది చెప్పినా నేను అన్నీ బాగానే ఉంటాయి అంటున్నాను. చికెన్ బాగా చేస్తావు, ఎగ్ ఫ్రై బాగా చేస్తావు, బాగుంటుంది.
వెజ్లో
ఆలు నాకు ఇష్టమైనదే చెప్తాను కదా నేను. ఆహా బా అది అంటే రెండు కలిపి ఉంటుంది, క్యాబేజీ ఎగ్ ఉంటుంది, బాగుంటుంది.
క్యాబేజీలో ఎగ్గేసి ఫ్రై చేసేది,
బీరకాయ పచ్చడి, బీరకాయ పచ్చడి సూపర్ ఫస్ట్. అవును,
గోంగూర పచ్చడి, బీరకాయ పచ్చడి, టమాటా పచ్చడి, వంకాయ కూర.
ఫస్ట్ బీరకాయ పచ్చడి, దోసకాయ పచ్చడి. దోసకాయ పచ్చడి నువ్వు కాదులే, మా అమ్మ చేస్తుంది, తర్వాత నువ్వు. బీరకాయ పచ్చడి మాత్రం బాగుంటుంది, బాగా చేస్తాం. తర్వాత గోంగూర పచ్చడి, మిగతా అన్నీ
యావరేజ్.
అవి యావరేజ్ అన్నట్లే. నువ్వు చేసే దాంట్లో బీరకాయ పచ్చడి బాగుంటుంది నాకు అంటున్నాను, నువ్వు అడిగినావు కదా అందుకే చెప్తున్నా.
మంచిది. బాయ్ అండి. <laughs>